చిన్ని పెళ్లి ఎపిసోడ్తో కథ మరో మలుపు తిరిగింది. తల్లిదండ్రుల మాట కాదనలేక చిన్ని మోసగాడైన శివతో పెళ్లి కొప్పుకుంటుంది. శివ పైకి మంచోడిలా నటిస్తూ రెండు కోట్ల కోసం చిన్నిని పెళ్లాడాలని కుట్ర చేస్తున్నాడు. ఇక వీళ్ల పెళ్లి శుభలేఖల్ని పంచుతూ ఉండగా చిన్నీనే తన కూతురు అనే నిజాన్ని తెలుసుకున్నాడు బాలరాజు. మరోవైపు చిన్నీలా ఫోన్లో మాట్లాడుతూ మహిని మాయలో పడేస్తుంది లోహిత. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. చిన్ని అలియాస్ మధుకి తండ్రి బాలరాజుని వెతికే ప్రయత్నంలో ఊహించని షాక్ తగిలింది. శివతో పెళ్లికి రెడీ అయిన చిన్ని శుభలేఖలు పంచుతూ ఉంటుంది. శివతో కలిసి ఓ ఇంటికెళ్లేసరికి అక్కడ చిన్ని కుడి కన్ను అదురుతూ ఉంటుంది. కుడి కన్ను అదిరితే మంచిది కాదని అంటారండి అని చిన్ని అనడంతో నేనే నీకు మంచోణ్ణి కాదే అని మనసులో అనుకుంటాడు శివ. ఇక కార్డ్స్ తీసుకుని శివ ఆ ఇంట్లోకి వెళ్లగా చిన్ని తన తండ్రి ఫోటో స్కెచ్ను తీసుకుని సారీ నాన్న, నీకు తెలియకుండా నా పెళ్లి జరిగిపోతోంది అని బాధపడుతుంది. ఇక ఫోన్ రావడంతో ఆ ఫోటోని అక్కడే పక్కన పెట్టేస్తుంది. అది గాలికి ఎగురుకుంటూ అక్కడే ఉన్న బాలరాజు దగ్గర పడుతుంది. ఆ ఫోటోను చూసి చిన్ని బాధపడడాన్ని గమనించిన బాలరాజు చిన్నిని చూస్తూ ఉంటాడు. తీరా తన దగ్గరకు ఎగురుకుంటూ వచ్చిన స్కెచ్ చూసి షాక్ అవుతాడు. నా ఫోటోను పట్టుకుని బాధపడుతూ వెతుకుతోందంటే ఖచ్చితంగా నా కూతురే అని ఆమె దగ్గరకు వెళ్లబోతుంటాడు. ఇంతలో రౌడీల మూకొచ్చి బాలరాజు తలపై కొట్టి తీసుకెళ్లిపోతారు. మరోవైపు మహి చిన్ని కోసం తప్పించిపోతాడు. పదే పదే ఆమెకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అయితే చిన్నీలా మాట్లాడుతూ మహిని తప్పుదోవ పట్టిస్తుంది లోహిత. నువ్వెక్కడున్నావు చిన్ని, చెప్పు చిన్ని, నువ్వు ఎక్కడున్నా వస్తాను చెప్పు అనంటాడు మహి. దాంతో లోహిత, నేనెక్కడున్నానో చెప్పలేను, నేను చెప్పినా నీకు అర్థం కాదు, కనీసం నేను ఫోన్లో కూడా మాట్లాడలేని పరిస్థితి, తర్వాత మాట్లాడతాను అంటూ కంగారుగా ఫోన్ పెట్టేస్తుంది లోహిత. దాంతో మహి చిన్ని చిన్ని అంటూ కంగారు పడతాడు. మళ్లీ ఫోన్ చేస్తాడు. కానీ లోహిత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అయితే మహి చిన్నితో ఫోన్ మాట్లాడ్డాన్ని అతని అత్త వినేస్తుంది. వెంటనే దేవా నాగవల్లి దగ్గరకొచ్చి రచ్చ రచ్చ చేస్తుంది. నా కూతురి జీవితం నాశనమైపోయింది, ఆ చిన్ని ఆచూకీ మ్యాడీకి తెలిసింది అంటూ బాంబు పేల్చుతుంది. వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. తర్వాత డైరెక్ట్గా మాట్లాడుకుని కోడలిగా ఇంటికి తీసుకొస్తాడు అనంటుంది వసంత. ఇంతలో మ్యాడీని పిలిచి చిన్నితో నువ్వు మాట్లాడుతున్నావా, అసలు తని చిన్ని అని గ్యారంటీ ఏంటి, ఎవరైనా చీట్ చేస్తున్నారేమో అని అడుగుతాడు దేవా. దాంతో మహి, లేదు డాడ్, తను ఖచ్చితంగా చిన్నీనే, మా చిన్ననాటి విషయాలన్నీ చెప్పింది అనంటాడు మహి. మరెప్పుడు కలుస్తున్నారు అని నాగవల్లి అడగడంతో మీరు చెప్పిన గడువులోనే చిన్నిని కలుస్తాను, ప్రస్తుతానికి తను నన్ను కలిసే పరిస్థితిలో లేదు అనంటాడు. ఇక శ్రేయ కన్నీళ్లు పెట్టుకోవడంతో నాపై ఆశలు వదిలేసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మహి. శ్రేయ, బావ లేకుండా నేను బ్రతకలేను, నా చావు నేను చస్తాను అనంటుంది. ఆ మాటతో దేవా, నీ చావు నువ్వు చావడమేంటి, మేమంతా చచ్చామా, మహిపై నీకెంత ప్రేముందో మాకు తెలుసు, మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది, ధైర్యంగా ఉండు అని మరోసారి మాట ఇస్తాడు దేవా. అయితే నాగవల్లి మహి ఫోన్ని ట్రాక్ చేసి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో మొత్తం వినేస్తుంది. అయితే అది ఎక్కడి నుంచి మాట్లాడుతుందో దాని అడ్రస్ కనుక్కుని చాప్టర్ క్లోజ్ చేస్తా అని అంటుంది నాగవల్లి. ఇంతలో దేవాకి ఫోన్ వస్తుంది, బాలరాజుని కిడ్నాప్ చేశామని. వెంటనే దేవా బాలరాజు దగ్గరకు బయలుదేరతాడు.
అటు చిన్నిని పెళ్లి చేసుకుంటానని వచ్చిన ఫేక్ ప్రియుడు శివ ఆమెకు ఫోటోలు తీసి మరో కుట్రకి తెరతీస్తున్నాడు. ఈ ఫోటోలో నాకు రెండు కోట్లు కనిపిస్తున్నాయి అని అనుకుంటాడు శివ. మరి ఆ ఫోటోలతో ఏం చేశాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.